హలో గాయ్స్, అందరికీ ఇవాళ మా మమ్మీ వాళ్ళ పెళ్లిరోజు అనమాట. అందుకే మార్నింగ్ మార్నింగ్ పూజ అయితే స్టార్ట్ చేశాను. అందరు విష్ చేయండి. సో ఇవాళ నుంచి వ్లాగ్స్ కూడా తీద్దాం అనుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా వ్లాగ్స్ తీయక. సో మీరేమంటారు నా కామెంట్లో కామెంట్ చేయండి. ఇక్కడ మమ్మీకి లేట్ అయిపోతుంది అనేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను. ఆ రోజు కర్రీ అయితే ఏం చేయలేదు, ఫ్రైడ్ రైస్ పెట్టుకుపోయింది అనమాట మమ్మీ బాక్స్కి. సో ఇక్కడైతే కొంచెం ఫేస్కి కేర్ తీసుకుంటున్నాను. మా చెల్లికి అయితే మిల్క్తో కొంచెం క్లీనప్ చేసేసి వదిలేసాను. ఇక చాలా అన్నట్లు ఎక్కువ పెట్టొద్దు కదా. ఇంకా ఇక్కడైతే నేను టొమాటోతో కొంచెం మసాజ్ చేసుకుంటున్నాను. టొమాటో ఏంటంటే కొంచెం ట్యాన్ రిమూవ్ అయిపోతుంది, అండ్ పింపుల్స్ ఉన్న పోతుంది అనమాట. ట్యాన్ అయితే రిమూవ్ అవుతుంది. ఇది నేను ప్యాక్ వీడియో నేను పెట్టాను, ఒకసారి ఎవరైనా చూడకపోతే చూడండి. ఎఫెక్టివ్ రిజల్ట్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. ప్యాక్ వేసుకున్న తర్వాత కూడా నేను మీకు వీడియో పెడతాను ఎలా ఉంటుంది అనేసి. సో మీకు బ్లాక్నెస్ అంతా పోతుంది, ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది, ఏదైనా పింపుల్స్ ఉన్నా తగ్గిపోతాయి అనమాట. ఇందులో ఏముండవన్నీ ఇంట్లో ఉండే వాటితోనే నేను ప్యాక్ అయితే ప్రిపేర్ చేశాను. ఇలా ఉందన్నమాట ఫేస్ ప్యాక్ రిమూవ్ అయిపోయాక. సో ఇవాళ కొంచెం బిర్యానీ చేద్దాం అన్నట్లు చికెన్ తెప్పించాను. పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా వేసుకుని మంచిగా కలుపుకోవాలన్నమాట. మంచి ముక్కకంతా పడుతుంది. ధనియాల పొడి కూడా వేసాను ఇక్కడ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది మంచిగా కలుపుకోవాలి. ముక్కకంతా పట్టాక ఒక 5 మినిట్స్ వెయిట్ చేసి అప్పుడు కర్డ్ వేసుకోవాలన్నమాట. నేనైతే 2 ప్యాకెట్స్ వేసాను. ఇంట్లో పెరుగైతే మీరు చూసుకొని వేసుకోండి. సో ఇక్కడ నేను 2 ప్యాకెట్స్ వేసాను. చాలా సూప్ వచ్చింది, బాగుంది. మంచి డబల్ దమ్ బిర్యానీ లాగా వచ్చిందనమాట. అందులో సూప్ అయితే బాగుంది మసాలా. సో ఇలా నేను 2 ప్యాకెట్స్ వేసాక ఒక 2 అవర్స్ నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. నేను ఈవినింగ్ చేద్దామని ఆఫ్టర్నూన్ ఒక 12-1కి అలా కలిపాను అనమాట. ఇక్కడ నేనైతే ఆయిల్ ఎక్కడ యూజ్ చేయలేదు, ఓన్లీ గీతోనే చేశాను అనమాట. టేస్ట్ అయితే బాగుంటుంది, ఆయిల్ నేను యూజ్ చేయట్లేదు అనమాట ఇక్కడ. సో నేను బగారాకు, ఇలాచి, లవంగాలు అవి సాజీరా వేసుకున్నాక ఈ చికెన్ తీసుకొచ్చి వేసేసాను అనమాట. ఇదైతే 1 కిలో చికెన్ అనమాట, 1 కిలో రైస్. అలానే క్వాంటిటీ వేసుకోండి, అలా అయితేనే మంచిగా మసాలా కూడా ఎక్కువ అనిపిస్తుంది. సూప్ లేకపోయినా తినేసేయచ్చు. ఇక్కడ నేను ఇంకా మసాలా లాగా చేశాను, ఎలా చేశానో చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను రైస్కి ఒక 80% ఉడికాక నేను అలా ఆ గిన్నెలో తీసుకున్నాను అనమాట. జల్లి గిన్నెలోకి రైస్ కింద పీసెస్ వేసాను, మళ్ళీ రైస్ వేసాను, కొంచెం గీ వేసాను. మళ్ళీ నేను అందులో ఉన్న సూప్ ఉంటుంది కదా, ఆ సూప్ తీసేసి పైనకెళ్ళి సూప్ పీసెస్ వేసాను అనమాట. సో అలా రైస్కి అంతా మసాలా పడుతుంది. మళ్ళీ పైనకెళ్ళి మళ్ళీ రైస్ వేసాను. అలా మీరు ఎన్నిసార్లు వేసుకుంటే ఎంత రైస్ ఉంటే దాన్ని బట్టి మీరు వేసుకోండి. సో ఇలా నేను గీ, కొత్తిమీర, పుదీనా, సూప్ వేసాను అనమాట. ఆ కర్రీలోనే ఉంటుంది. సో ఇలా చేస్తాను. ఇలా అయితే మనకు సూప్ లేకపోయినా తినేసేయచ్చు, మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ. ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కొత్తిమీర పుదీనా ఇలా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో, సూపర్ అసలు చూస్తుంటే తినేబుద్ధి అవుతుంది. సో నేను ఒక 10 మినిట్స్ ఇలా దమ్ పెట్టాను అనమాట. కింద ఒక పెనం పెట్టి దాని మీదకెళ్ళి రైస్ ఉన్న గిన్నె పెట్టేసి దాని మీదకెళ్ళి మళ్ళీ వాటర్ గిన్నె పెట్టేశాను. అప్పటికే చాలా గిన్నెలు అయిపోయాయి, అవన్నీ క్లీన్ చేసేయాలి కదా, గలీజ్ ఉంది కిచెన్ అంతా, అందుకనేసి క్లీన్ చేసేస్తున్నాను. ఇక్కడైతే మమ్మీ తినదనమాట ట్యూస్డే నాన్ వెజ్, అందుకనేసి పాలక్ పులావ్ చేశాను. కేక్ అయితే వచ్చేసింది, బాగుంది కదా పైనాపిల్ ఫ్లేవర్. సో అదనమాట. celebrations అయితే అయిపోతున్నాయి. ఎంత ఏం నార్మల్గా చేసుకున్నామండి, ఎందుకంటే మా డాడీ అయితే డ్యూటీలో ఉన్నారు, మమ్మీ ఒకతే కాబట్టి అంత ఎక్కువ ఏం చేయలేదు. డాడీ ఉంటే కొంచెం ఇంకో కొంచెం ఉండేదేమో. సో అలా కట్ చేస్తాము. ఇక అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.